Welcome back to AnuSri Tutorials. ఈరోజు మనం పదో తరగతి పాఠ్య పుస్తకంలో నుంచి మూడవ పాఠమైన శతక మాధుర్యం అనే పాఠం గురించి వాళ్ళు తెలుసుకోబోతున్నాం. దాని ప్రక్రియ వచ్చి శతకం, ఇతివృత్తం, నైతిక విలువల గురించి వివిధ శతక కవులు ఉన్నారు ఇందులో, వారి గురించి మనం తెలుసుకోబోతున్నాం ఈరోజు. శతక మాధుర్యం, వివిధ శతక కవులు. అందులో ఇక్కడ మనకి చదివండి, ఆలోచించి చెప్పండి అంటున్నారు. ఇక్కడ ఒక పద్యం ఇచ్చారు. జ్ఞానుల చరితము వీణుల నానుచు సత్పురుష గోష్ఠి నగమనుచు భూను ధర్మపదము దాని ఎరిగినంత మరువదు కుమారా అని రాసిన వారు పక్కి అప్పల నరసయ్య గారు. ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇచ్చారు చూడండి. మంచి వారితో స్నేహం వలన ఫలితం ఏమిటి అంటున్నారు. మంచివారితో స్నేహం చేయడం వల్ల సత్పురుష గోష్ఠి లభిస్తుంది. అలాగే జ్ఞానుల చరిత్రను కూడా తెలుసుకుంటారు. దేనిని మరవకూడదు, ధర్మంని మరవకూడదు. ఇక్కడ ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే శతక పద్యాలు జీవన నైపుణ్యాలను ప్రబోధిస్తాయి. ఈ పద్యాల ద్వారా విద్యార్థులను ఉత్తమ పౌరులుగా, లోకజ్ఞానం కలవారిగా తీర్చిదిద్ది వారిలో నైతిక విలువలను పెంపొందించేయడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు కవుల యొక్క శతక కవుల యొక్క పరిచయాలు మనం తెలుసుకుందాము. అందులో ముందుగా మారద వెంకయ్య గారు. ఈయన క్రీస్తు శకం పంతొమ్మిది వందల యాభై పదిహేను వందల యాభై నుంచి పదహారు వందల మధ్యకాలానికి చెందిన కవి. వీరు రాసినది భాస్కర శతకం. ఈ శతకం ఉదాహరణ పూర్వకమైన నీతి బోధలతో కొనసాగుతుంది. ఇది తెలుగులో వచ్చిన మొదటి దృష్టాంత శతకం. భాస్కర శతకం మొత్తం నీతి బోధనలతో కొనసాగుతుంది. తర్వాత వారు ధూర్జటి. ఈయన తెలుసు కదా, అష్టదిగ్గజ కవుల్లో ఒకరు. ఈయన శ్రీకాళహస్తీశ్వరుడు గురించి ఎక్కువగా రచించేవారు. ఈయన రాసినది శ్రీకాళహస్తీశ్వర శతకం, శ్రీకాళహస్తి మహత్యం. ఈయన కూడా పదహారవ శతాబ్దానికి చెందినవారే. తర్వాత వారు పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు. ఆయన పదిహేడవ శతాబ్దానికి చెందిన కవి. కడప జిల్లా వాసి. కాలజ్ఞానం, కాళికాంబ సప్తశతి, సిద్ధగురు బోధ, వీరకాళికాంబ శతకం వంటి రచనలు చేశారు ఈయన.
తర్వాత వేమన క్రీస్తు శకం పదహారు వందల యాభై రెండు పదిహేడు వందల ముప్పై మధ్యకాలానికి చెందిన కవి అని పరిశోధకుల అభిప్రాయం. ఈయన శ్రీ సత్యసాయి జిల్లా కటారుపల్లిలో సిద్ధి పొందారు. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో ఆటవెలది చందంలో పద్యాలను ఈయన రచించారు. తర్వాత చూడండి, ఏనుగు లక్ష్మణ కవి. ఈయన క్రీస్తు శకం పదిహేడు వందల ఇరవై నుంచి పదిహేడు వందల ఎనభై వరకు ఉన్నారు. కాకినాడ జిల్లా పెద్దాడ గ్రామవాసి. భర్తృహరి సంస్కృతంలో రాసిన సుభాషిత త్రిశతిని సుభాషిత రత్నావళి అనే పేరుతో తెలుగులోకి అనువదించారు. వీరు రామేశ్వర మహత్యం, విశ్వామిత్ర చరిత్ర, గంగా మహత్యం, రామ విలాసం వంటి రచనలు కూడా చేశారు. తర్వాత చూడండి, శ్రీమతి దార్ల సుందరీమణి. ఈవిడ పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన కవయిత్రి గారు. పల్నాడు జిల్లాలోని చర్లగుడిపాడులో జన్మించారు. పద్దెనిమిది వందల ముప్పై మూడు భావలింగ శతకం రచించారు. తర్వాత త్రిపురనేని రామస్వామి చౌదరి. ఈయన క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల నలభై మూడు మధ్యలో ఈయన కవిగా ఉన్నారు. కృష్ణా జిల్లా అంగలూరు ఒక రైతు కుటుంబంలో జన్మించారు. ఎక్కడంటే కృష్ణా జిల్లాలోని అంగలూరులో ఒక రైతు కుటుంబంలో. ఈయన రాసినవి కుప్పుస్వామి శతకం, సూత పురాణం, ఖూని, రాణా ప్రతాప్ వంటి రచనలు చేశారు. తర్వాత వారు షేక్ మహ్మద్ హుసేన్. ఈయన ఇరవయో శతాబ్దానికి చెందిన కవి. ఏలూరు జిల్లా దొరసానిపాడు గ్రామంలో జన్మించారు. ఈయన హరిహరనాథ్ శతకం వంటి రచనలు చేశారు. తర్వాత గాడేపల్లి సీతారామమూర్తి. ఈయన క్రీస్తు శకం పద్దెనిమిది వందల ముప్పై ఐదు నుంచి రెండు వేల పద్దెనిమిది బాపట్ల జిల్లా అద్దంకి నివాసి. ఈయన ఇరవయో శతాబ్దానికి చెందినవారు. ఈయన రాసినవి వెంకటాద్రీశ్వర శతకం, అశ్వత్థామ, సుందరోత్పల రామాయణం వంటి రచనలు కూడా చేశారు. తర్వాత తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు. ఈయన పదకవితా పితామహుడైన తాళపాక అన్నమాచార్యుని రెండో కుమారుడు. ఈయన క్రీస్తు శకం పద్నాలుగు వందల అరవై నుంచి పదిహేను వందల నలభై పదిహేను వందల నలభై ఎనిమిది మధ్యలో కాలానికి చెందిన వ్యక్తి అనమాట. వీరి తండ్రి గారు ఆలపాక అన్నమాచార్యులు. ఈయన సుదర్శన రగడ, వెంకటేశ శతకము, వెంకటేశ్వర వచనాలు, ఆధ్యాత్మిక సంకీర్తనలు వంటివి రచనలు చేశారు. వీరండి శతక కవులు. మనం ఈ పాఠంలో నేర్చుకుంటున్నాము. వీరికి సంబంధించినవి పద్యాలు వస్తూ ఉంటాయి. శతకం అంటే ఏంటి అంటే నూరు పద్యాల రచనను శతకం అంటారు. శతకాలలో నూరు నుండి నూట ఎనిమిది పద్యాలు ఉంటాయి. శతకానికి మకుటం ప్రధానంగా ఉంటుంది. మకుటం అంటే కిరీటం. ఇది శతక పద్యాలలో ప్రతి పద్యం చివర ఉంటుంది. ఇది పదంగా కానీ, అర్ధపదంగా కానీ, పాదంగా కానీ, పాదద్వయంగా కానీ ఉండవచ్చు. శతక పద్యాలు ముక్తకాలు అంటే ఏ పదానికదే స్వతంత్ర భావంతో ఉంటుంది. శతకం అంటేనే నూరు పద్యాలు ఉంటాయి. శతకాల్లో నూరు నుండి నూట ఎనిమిది పద్యాలు కూడా ఉంటాయి. ప్రతి శతకానికి మకుటం ప్రధానంగా ఉంటుంది. మకుటం అంటేనే కిరీటం. ప్రతి పద్యానికి చివరన ఉంటుంది. ప్రతి పద్యానికి కూడా ఒక అర్థం కూడి ఉంటుంది. చూడండి, ఇక్కడ రాసినవి కొన్ని పద్యాలు ఉన్నాయి చూడండి. వీటికి భావాలు మనం చదువుకుందాము.
చూడండి, ప్రతి దానికి భావాలు. భాస్కర, వెలితి కుండ తొణుకుతుంది కానీ నీరు నిండుగా ఉన్న కుండ తొణకదు. అలాగే మంచి గుణం లేని నీచుడు న్యాయం గురించి ఆలోచించడానికి కఠినమైన మాటలు మాట్లాడతాడు. సద్గుణాలతో ఉండే మంచివాడు అలాంటి పరుషమైన మాటలను మాట్లాడడు. తర్వాత ధూర్జటి గారు రాసిన శ్రీకాళహస్తీశ్వర, ఈ అడవులలో తినుటకు కందమూల ఫలములు పండ్లు లేవా అన్నచో ఉన్నాయి. నివసించడానికి గుహలు ఉన్నాయి. తాగడానికి నదులలో నీరు ఉంది. మనసులో నీవున్నావు అనే ధైర్యం క కలవారందరినీ నీవు రక్షించి మోక్షాన్ని ఇస్తున్నావు. కానీ మానవులలో దాసులై రాజులను సేవించడానికి ఎందుకు తరలిపోతున్నారు? తర్వాత దానికి ఓ కాళికాంబ, సత్యం, నిజం, శీలం అంటే స్వభావం, ధర్మం అనే వాటిని తిరిగి స్థాపించడానికి ప్రతి యుగంలోనూ వివేకం, విచక్షణ, సహజ శక్తులు కలిగిన సంస్కారులు భూమిపై పుడుతూనే ఉంటారు. తర్వాత వేమన గారు, ఓ వేమ, భూమి యొక్క శక్తి అంతా భూమి నుంచే పుడుతుంది. అలాగే జ్ఞానం శరీరం ఆత్మ నుండే జన్మిస్తుంది. కష్టపడితేనే అన్నీ సాధ్యమవుతాయి. ప్రపంచం నుంచే చరాచరకు జీవకోటి అంతా జన్మిస్తుంది. శ్రమ నుంచే సర్వసంపదలు వస్తాయి. శ్రమయే అన్నిటికీ మూలం. తర్వాత నీతివేత్తలు పొగిడినా నిందించినా, సంపదలు నిలిచినా పోయినా, మరణం అప్పుడే వచ్చినా లేదా ఎప్పుడో ప్రణయ ప్రళయకాలంలో కలిగిన ధీరులు న్యాయ మార్గాన్ని దాటి ఒక్క అడుగు అయినా ముందుకు వెయ్యరు. తర్వాత పద్యానికి భావం, ఇంతకు పూర్వం నాకు తెలివి కొద్దిగా కూడా లేనప్పుడు అన్నీ తెలిసిన వాడిలా గర్వంతో మదించిన ఏనుగులా ప్రవర్తించాను. కానీ ఇప్పుడు పండితుల వల్ల కొన్ని విషయాలు తెలుసుకోవడంతో నాకు తెలిసిన తక్కువే అని, అసలు ఏమీ తెలియదని గ్రహించి ఇప్పుడు గర్వం వదిలి వినయంతో ప్రవర్తిస్తున్నాను.
పాపాలను పాప భయాలను తొలగించేవాడా ఓ భావలింగ. మనసులో ఆలోచనలను బట్టే మాట్లాడే మాటలు ఉంటాయి. మాటలు ఎలా ఉంటాయో చేసే పనులు కూడా అలాగే ఉంటాయి. పనులను బట్టి ఫలితం ఉంటుంది. ఓ కుప్పుస్వామి, తన భాషపై తన దేశంపై ప్రేమ లేనివాడు మనిషేనా? జంతువులకు పక్షులకు కూడా తమ జాతిపై అభిమానం ఉంటుంది కదా. మరి మనిషి తన భాషపైన దేశంపైన ఖచ్చితంగా మమకారం కలిగి ఉండాలని ఈ యొక్క భావన. ప్రభో, మనసుకు ఏకాగ్రత కుదరడం లేదు. ఇది కాదు అది కావాలి అనిపిస్తుంది, కానీ అంతలోనే అది వద్దు ఇది కావాలి అనిపిస్తుంది. మరలా ఇది కాదు అది కాదు ఇంకేదో కావాలనిపిస్తుంది. కానీ అనుమానాలతో ఏది నిర్ణయించుకోలేక మనసు కలత పడుతుంది. నాకు ఉన్నదానితో తృప్తిపడే వివేకాన్ని కలిగించు ప్రభో. ఓ వెంకటాద్రీశ్వర, ఈ లోకంలో ఎంత చెడ్డవాడైనా సజ్జనుల సాంగత్యంతో ఇతరులకు సేవ చేయాలని ఆలోచిస్తాడు. అది ఎలాగంటే సూర్యుని యొక్క నిరంతర స్నేహం వల్ల సముద్రం మనకు మబ్బుల ద్వారా తీయని జలాలను అందిస్తుంది కదా, అలాగా. అంతటా వ్యాపించిన వాడా, లక్ష్మీదేవిని కలిగిన వాడా, శ్రేష్టమైన క్రాంతితో ప్రకాశించేవాడా ఓ వెంకటేశ. పరాక్రమం శక్తి కలిగి ఉండడం వల్ల జన్మకు ప్రయోజనం చేకూరినట్లే. శాంతము కలిగి శాంతమును కలిగి ఉంటే తనలో తాను మంచి చెడులను విచారించుకోవచ్చు. తనపై తాను గౌరవాన్ని కలిగి ఉండడం జీవితంలో గొప్ప సంపద వంటిది. లజ్జను కలిగి జీవించడం సంజీవనం వంటిది. వినయంతో కూడిన మాట అందరినీ ఆప్తులను చేస్తుంది. ఆచారాన్ని పాటించడం గొప్ప బలాన్ని ఇస్తుంది. తనకున్న దాన్ని త్యాగం చేయడం దాచుకున్న సంపదతో సమానమైనది. మంచివారితో కలిసి మాట్లాడడం నిజమైన సుఖం. విద్యావంతులు ఈ గుణాలను వదిలిపెట్టరు. ఎల్లప్పుడూ భగవంతునితో భక్తితో భక్తితో సేవిస్తూ ఉంటారు. ఇవండి భావాలు. మంచి గుణాలు కలవాడు ఎలా మాట్లాడతారు అంటున్నారు. మంచి గుణాలు కలవ కలిగిన వాళ్ళు ఎప్పుడూ మంచిగానే మాట్లాడతారు, పరుషంగా మాట్లాడరు. వేటిపై మమతను కలిగి ఉండాలి అంటున్నారు. తర్వాత ఇక్కడ కింద చూడండి, ఒక పద్యం ఇచ్చారు.
అలాగే తర్వాత ఇక్కడ ఒక కింది గద్యం ఇచ్చి ప్రశ్నలకు జవాబులు రాయండి అని ఇచ్చారు. మగధ దేశమును దరిదుర్గ మను పట్టణము కలదు. మగధ దేశంలో దరిదుర్గ మను పట్టణం ఉంది. అందు మహాభవి సంపన్నుడై శుభదత్తుడను వైశ్యుడు కలడు. శుభదత్తుడను వైశ్యుడు కలడు. అతడు సంతానం లేనివాడు కాబట్టి తన దాన మార తటకాది ప్రతిష్టలు వెచ్చించు నా పట్టణంలో ఒక దేవళము జీర్ణమై ఉండగా చూచి కారువులను రావించి తే తగిన వేతనములు నియమించి దాన్ని గట్ట నియోగించెను. వారు దానిని కట్టుచుండగా ఒకనాడు చేవదూలము రంపముచే గోయించుచు అది సుకరముగా ఉల్చుటకు సూత్రధారుడక్కడక్కడ రాని మేకులు దిగ్గొట్టి మధ్యాహ్న భోజనార్థము కూలివాండ్రను దాసును పోయెను. ఆ అప్పుడు పరిసర తరులందు దిగుచున్న కోతులు దేవాలయం దాపునకు వచ్చి ప్రాకారములు ప్రాకుచూ బ్రాహితరుల మీద గుప్పించి అను బండ్లగించుచు వెక్కిరించుచు గిలకిల రావములు గావించుచు నుండితో బోరుచు ఫలములు భక్షించుచు మధువులానుచు స్వాభావిక చేపలతో తిరుగుచుండెను. ఒక ముసలి మల్లు కాలజోదితమై చేవదూలము డాసి ఎక్కి దాని ఎరలో ధనుష్కమును వేలగూర్చుండి యందు బిగయగొట్టిన కొయ్య మేకు రెండు చేతులతో జిక్కబట్టి బలిమితో నూనె బెరికి. ఇవన్నీ ప్రశ్నలండి. దీనికి అర్థం మీరే కామెంట్స్ రూపంలో చెప్పండి. ఖ్యాతి అంటే గొప్ప, పండితుని గొప్ప ప్రపంచమంతటా విస్తరించింది. విష్ణుతల్పం ఆదిశేషుడు అంటున్నారు. కానలు అంటే అడవులు. మీరు ఈ రెండిటికి తల్పం ఒకటి, తృప్తుడు ఒకటి కామెంట్ రూపంలో ఆన్సర్ చేయండి. భాస్వంతుడు, పగటికి రాజు భాస్వంతుడు అంటే సూర్య భగవానుడు.
చూడండి, కింద పదాలకు పర్యాయ పదాలు రాయండి అంటున్నారు. ఇక్కడ పండితుడు, పండితుడు అంటే చదువరి, ప్రజ్ఞావంతుడు. భుజంగం పాము, ఫణి, విషధరము. కరి, కరి అంటే ఏనుగు, దంతి, హస్తి. పక్షి పిట్ట, విహంగము. హరి విష్ణువు, ఇంద్రుడు. తర్వాత కింద కింది పదాలకు నానార్థాలు రాయండి అంటున్నారు. ధర విలువ, వెల. శ్రీ ధనము, లక్ష్మి. అలాగే ఇక్కడ మిగతా రెండు ఉన్నాయి కదా, వాటికి మీరు కామెంట్ రూపంలో సమాధానం చెప్పండి. ఇక్కడ చూడండి, ప్రకృతి వికృతులను జతపరచండి అంటున్నారు. చంద్రుడు చంద్రుడు, నిత్యము నిశ్చలం, స్వామి సామి, హంస అంచ, ధర్మము ధమ్మము. ఇవే అండి ప్రకృతి వికృతి పదాలు. ఇక్కడ చూడండి, ఈ పాఠంలో మనకి ఒక అలంకారం ఉంది, వృత్త్యనుప్రాస అలంకారము. దాని వివరణ ఏముందో చూడండి. ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ హల్లులు పలుమార్లు వాక్యంలో కానీ పద్యపాదాల్లో కానీ వచ్చిన శబ్ద చమత్కారం కలిగిస్తే దాని వృత్త్యానుప్రాస అలంకారము. ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ హల్లులు పలుమార్లు అంటే ఒకసారి కాదు, మోర్ ఆన్ టైమ్స్ పలుమార్లు వాక్యంలో కానీ పద్యపాదాల్లో కానీ వచ్చిన శబ్ద చమత్కారం కలిగిస్తే దాన్ని వృత్త్యానుప్రాస అలంకారము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చారు చూడండి, భేరిక దండాదండ నంబుల జాలన నిండా. ఈ పై పద్యాన్ని గమనించినప్పుడు డా అనే హల్లు పలుమార్లు అవృత్తి కావడం వలన ఇది వృత్త్యానుప్రాస అలంకారం. ఇది ఒక ఉదాహరణగా ఇచ్చారండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇచ్చారు చూడండి, లక్ష భక్ష్యములు లక్ష భక్ష్యములు భక్షించే లక్ష్మయ్యకు ఒక భక్ష్యము లక్ష్యమా. క్ష అనేది వచ్చింది చూసారా. మనం కొన్ని కథలు తెలుసుకోవాలి, ఇవి ఎప్పటి నుంచో ఉన్నవి. జముకుల కథ. జముకులు అంటే ఎవరు ముందు తెలుసుకుందాము. వీళ్ళు బుడబుక్కల వాళ్ళు అంటారు, అలాగే రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారండి. వీళ్ళు ఉత్తరాంధ్రకు చెందిన అతి ప్రాచీనమైన జానపద కళారూపం. జముక అంటే బుడబుక్కమని మ్రోగే మనోహరమైన వాయిద్యం. స్తూపాకారంగా ఉండే ఒక పాత్రకు ఒకవైపు చర్మంతో మూసి లోపల తీగను అమరుస్తారు. తీగ కదలికల నుండి వెలువడే ధ్వని గమ్మత్తుగా ఉంటుంది. వీళ్ళు శ్రీకాకుళం జిల్లా సోంపేట, పలాస, మందస మండలాల్లో దీనిని బోనెల పాట, బుడబుక్కల పాట అని కూడా అంటారు. ఈ జముకుల కథలో వీర, కరుణ, శృంగార రసాలు ప్రధాన పాత్ర వహిస్తాయి. ఈనాటికి ఉత్తరాంధ్రలో సజీవంగానే ఉంది ఈ కళ. వీరు ఎక్కువగా ప్రధానంగా ఎల్లమ్మ కథ ఆధారంగా గల కథలను ప్రచారం చేస్తుంటారు. కేవలం జానపదాలే కాదు, సుబ్బారావు పాణిగ్రాహి వంటి ఆధునిక కూడా జముకుల పాటల ద్వారా ప్రజలలో చైతన్యాన్ని నింపడానికి ప్రయత్నించారు. ఆ తర్వాత గంగమ్మ జాతర. గంగమ్మ జాతర నాకు తెలిసి తిరుపతి దగ్గరే ఉన్న గంగమ్మ జాతర చాలా ప్రసిద్ధమైనది. ఇది ఏడు రోజులు జరుగుతుంది. ఏడు రోజులు అంటే వారం పాటు అండి. రా ఇక్కడ ఇదే ఉందండోయ్. రాయలసీమలో ప్రతి గ్రామంలో కనిపించే గ్రామ దేవత గంగమ్మ. తిరుపతి గ్రామ దేవత శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరను రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్యనే రాష్ట్ర పండుగ కూడా గుర్తించిందంటండి. తిరుపతిలో వారం రోజుల పాటు ఈ గంగా జాతరను ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. కూతురు పెళ్ళి, కుప్ప నూర్పుడు, గంగ జాతర అన్నీ ఒక్కసారి వచ్చినట్టుంటుంది అని సామెత తిరుపతి, నెల్లూరు ప్రాంతాల్లో ఎక్కువగా వినిపిస్తుంటుందంట. అంటే ఈ మూడు కార్యాలలో ఒక్క క్షణం కూడా తీరిక ఉండదు అని అర్థం. ఆడపిల్లలను వేధించే ఒక దుర్మార్గుణ్ణి సంహరించి గంగమ్మ దేవతగా వెలిసిందని ఇక్కడ వారి నమ్మకం. అందుకే ప్రజలు గంగమ్మను తమ ఇంటి ఆడపడుచుగా గౌరవించుకుంటారు. వారం రోజుల పాటు రకరకాల వేషధారణలతో ఈ జాతర ప్రత్యేకత. తలపై వేయి కళ్ళ దుత్తలు అంటే అనేక కన్నాలు, రంధ్రాలు పెట్టిన చిన్న కుండ పెట్టుకొని శరీరానికి వేపాకు వస్త్రాలుగా ధరించి అడుగడుగునా పొర్లు దండాలు పెడుతూ చిత్ర విచిత్ర వేషధారణలతో డప్పు దరువులతో పంబజోళ్ళ వాయిద్యాలతో పరవశంతో ఊగిపోయే నాటు నృత్యాల నడుమ తిరుపతి గంగమ్మ వారి దర్శించుకుంటారు. కులమతాలకు అతీతంగా తిరుపతిలో జరిగే గంగమ్మ జాతర తెలుగు జానపద సంస్కృతికి నిలువుటద్దం. గంగమ్మ జా గంగమ్మ తల్లి జాతర తెలుగు జానపద సంస్కృతికి ని నిలువుటద్దం అండి.